]Top. We want to yes. We want this? We want this? We want We want We want We want We want

केतु द्विवेदी को अमित तारी, भातीश कुमार अध्यक्ष एवं सचिव एवं को अमित तारी, भातीश कुमार अध्यक्ष एवं सचिव एवं को, शिक्षण जयवर्धन को, पोरादान भातीश कुमार अंकित एवं शिक्षण जयवर्धन को, पोरादान पोरादान, पोरादान भातीश कुमार अंकित एवं शिक्षण जयवर्धन को, पोरादान पोरादान, पोरादान भातीश कुमार अंकित एवं शिक्षण जयवर्धन को, पोरादान पोरादान, भातीश कुमार की तरफ से सभी गांव वाले, भातीश कुमार की तरफ से प्रमुख अंतर्गत हमारे सभी ఈరోజు అనంతపురం జిల్లా కుమ్మరి శాలివానుల ఆధ్వర్యంలో పరకామణి కేసులో మన కుమ్మ మా కుమ్మరిశాలివాన కులబాంధుడు మాజీ విజిలెన్స్ తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ విజిలెన్స్ అధికారి సిఐ సతీష్ కుమార్ హత్యను ఖండిస్తూ ఈ రోజు మేము అనంతపురం నగరంలో భారీ ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది ఈ సందర్భంగా సమాజంలో అత్యంత వినుగడైన మా కుమ్మరు కులతో అయినటువంటి మంచి భవిష్యత్తు ఉన్నటువంటి సతీష్ కుమార్ గారు ఈరోజు కొంతమంది దుండెల చేత మరణించడం చాలా బాధాకరం కాబట్టి ఈ రోజు మేము బీసీ కులాలు కుమ్మరి శాలివారం తరపున కూడా ఎస్పీ గారికి ఒక వింతపత్రం అందజేయడం జరుగుతుంది ఈ ర్యాలీతో కూడా మేము అనంత అనంతపురం నగరంలో భారీ ఎత్తున ర్యాలీతో పోయి సా ఎస్పీ గారికి వింతపత్రం అందజేయడం ఏమనగా ఆ హతమార్చిన దుండుగు వెంటనే శిక్షించాలని చెప్పేసి అదేవిధంగా సతీష్ కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉండాలని చెప్పేసి అదే విధంగా సతీష్ కుటుంబానికి వెంటనే ఎక్స్క్రేజ్గా ప్రకటించాలని చెప్పేసి అంతేకాకుండా లో కుటుంబంలో ఉన్న చిన్న పిల్లలకు కేజీ ఎల్కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విధిను అందించాలని చెప్పేసి ఈ డిమాండ్తో ఈరోజు ఎస్పీ ఆఫీస్ని ఒక వింతపత్రం అందజేస్తున్నాం ఈరోజు ఒకటే గుర్తు పెట్టుకోండి సమాజంలో నీతి నిజాయితీతో ఒక విధులు నిర్వహిస్తున్నటువంటి అధికారుని కూడా కొంతమంది దుండుకులు అద్దమార్చడం చాలా బాధాకరం ఒక నీతి నిజాయితీన ఈ మా సతీష్ కుమార్ హత్యను కూడా చేరు తీసుకోకుండా అంతకుని కూడా కనిపెట్టుకోకుండా ఉంటే కన్నా తప్పనిసరిగా భవిష్యత్తులో ఏ అధికారి కూడా నీతి నిజాయితీతో పనిచేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం కాబట్టి ఎస్పీ గారు అదేవిధంగా కలెక్టర్ గారు డీజీపీ గారు కూటమి ప్రభుత్వం వారు తప్పనిసరిగా సతీష్ ను అతమార్చిన దుండుగుజ్ఞ శిక్షించాలి సతీష్ అతమార్చినటువంటి నాలుగు ఎంత వారి నాయకులైనా కానీ వాళ్ళని వెంటనే శిక్షించాలి వాళ్ళు నరేష్ అని చెప్పేసి రోజు భారీ ఎత్తున మేము కుమ్మరి శాలివాన్లు బీసీ కులాలు విద్యార్థుల ఆధ్వర్యంలో భారీ ఎత్తున ర్యాలీ చేయడం జరుగుతుంది ఈ రోజు అనంతపురం జిల్లా కుమ్మర్ల శాలివాహన సంఘం తరఫున ప్రత్యేకంగా మన కుమ్మర సతీష్ అనేటువంటి సిఐ గారికి నివాళులర్పిస్తూ అదేవిధంగా ఈ ఈ ర్యాలీకి వచ్చేసినటువంటి కుమ్మర కుల బాంధవులకి అదే విధంగా మీడియా సోదరు సోదరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఎందుకంటే ఈ రోజుకి పదై దాదాపు పదహైదు ఇరవై రోజుల దాకా అవుతూ ఉంది ఇంతవరకు ఆ కేసు ఏమైంది అనేది కూడా మాకే కుల కులబాంధవులకైతే వాళ్ళ కుటుంబ సభ్యులకైతే ఆవేదన ఉంది కాబట్టి ఈరోజు రోడ్డు ఎక్కాల్సింది వచ్చింది కాబట్టి ప్రత్యేకంగా డీజీపీ గారికి జిల్లా ఎస్పీ గారికి జిల్లా కలెక్టర్ గారికి అదే విధంగా కూటమి ప్రభుత్వానికి మేము ప్రత్యేకంగా తెలియజేయడం ఏమంటే మా సతీష్ కుమ్మరి కులానికి చెందిన వాడి అయినటువంటి సిఐ గారికే రచ్చన లేకపోతే ఇంతవరకు పదహైదు రోజులు అయింది ఏది కదలుకోకుండా ఉంది మాకు అర్థం కావడం లేదు ఈ రోజు వాళ్ళ కుటుంబాలైతేమీ మా కుటుంబాలైతేనేమి ప్రతి జిల్లాలోనూ ధర్నాలు రాష్ట్ర రోగాలు చేస్తూ ఉన్నారు ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తారని మేము కుమ్మరి కుల శిరంజులు నమ్ముతున్నాం ఎందుకంటే చంద్రబాబు నాయుడు అంటే ఓ బ్రాండ్ ఇమేజ్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి కాబట్టి ఈ రోజు మేము ప్రత్యేకంగా చంద్రబాబు గారికి నారా లోకేష్ గారికి పవన్ కళ్యాణ్కి తెలియజేస్తున్నాం ఎందుకంటే ఈ రోజు ఒక సేవని కాపాడలేకపోయామంటే మనము ఏమనుకోవాలి ఆ సేవని చప్పిన దుండవం అవుతాయి అంతులు అయితే ఖచ్చితంగా ఈ రోజు శిక్షించాలి లేదంటే మా కుటుంబానికి సతీష్ కుటుంబానికి వాళ్ళ పిల్లకి ఖచ్చితంగా భవిష్యత్తులో వాళ్ళకి ఉద్యోగ అవకాశం అయితే ఆమె భార్యకి ఆయన భార్యకి ఆ పిల్లలకి మా సోదరు మా అల్లుడు అయినటువంటి ఓడిపోతున్నట్లు పీజీ నుండి పైసలైన వరకు వాళ్ళకి ఫ్రీగా చదివించడానికి కుటుంబ ప్రభుత్వము అండగా ఉంటాయని తెలుగుదేశం రోజు ఖచ్చితంగా ఎవరైనా పెద్ద గుణాలు అయితే హంతులైతే రాజకీయ నాయకులు అయితేనేమి వాళ్ళని అరెస్ట్ చేసి సతీష్ కుమార్కి పిల్లల కులమాధువులకి ఎండిఆ గవర్నమెంట్ ఆ నిర్మిపు కావాలనే తెలియజేస్తో ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుస్తో జో జోహార్ సతీష్ కుమార్ జోహార్ సి సతీష్ కుమార్ సిఐ సతీష్ కుమార్ మరణం చాలా బాధాకరం ఈ రాష్ట్రంలో నిక్కచ్చగా నిజాయితీగా పని చేసినందుకు తిరుమల తిరుపతి దేవస్థానంలో పని చేసినందుకు ఆయనకి ఈ ప్రభుత్వము ఆయనకి ఆదుకోవాలా ఆయన ఈ పరకామాని కేసులు ఐవిట్ వల్ల ఆయన ఈరోజు మొన్న పది రోజుల కిందట తిరుపతికి వెళుతున్న మార్గం మధ్యలో రాయలసీమ ఎక్స్ప్రెస్లో మార్గం మధ్యలో దుండుగా హత్య చేసి అతన్ని చంపడం చాలా బాధాకరం ఆయన కుటుంబానికి ఆదుకోవాలని ఈ ప్రభుత్వానికి కుటుంబ ప్రభుత్వాన్ని తెలియజేసుకుంటూ అదేవిధంగా వారి వారి సత్యమైన ఏంటంటే ఆమెకు కూడా ఈ ప్రభుత్వం ఆమెకు ఉద్యోగం కల్పించి వాళ్ళని పూర్తిగా ఆదుకొని వాళ్ళ పిల్లల భవిష్యత్తు కూడా ఆదుకోవాలని సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ నా ఈ విషయమై నారా చంద్రబాబు అయితేనేమి పవన్ కళ్యాణ్ అయితేనేమి నారా లోకేష్ అయితేనేమి ఈ దీనిని హత్య ఆత్మహత్య అనే మాట కొంతమంది దుండుగులు కొంతమంది వ్యక్తులు అంటున్నారు ఆత్మహత్యనే ఆత్మహత్య కాదని మొత్తం అంత రాష్ట్రానికి తెలుసు ఇప్పుడు పీఎం కూడా పది రోజులు అవుతుంది మాకు ఏమీ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా అది రిపోర్ట్ ఏమో మనకి పిఎం రిపోర్ట్గా ఇవ్వలేదు ఈ సందర్భంగా మనం డిమాండ్ చేస్తున్నాం ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా మీరు ఏం జరిగిందనేది కూడా తెలియజేయాలని చెప్పి సందర్భంగా నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వీర మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను